శంకర్పల్లిలో జరిగిన కారు దోపిడీ కేసును పోలీసులు ఛేదించారు. దోపిడీకి పాల్పడిన నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద నుంచి నగదు, ఎయిర్ పిస్టల్ను స్వాధీనం చేసుకున్నారు. స్టీల్ వ్యాపారి కారును వెంబడించి రాళ్లతో అద్దాలను ధ్వంసం చేసి దోపిడీకి పాల్పడ్డారు. సుమారు నలభై లక్షల రూపాయలను చోరీ చేసి పరారవుతుండగా అదుపు తప్పి కారు బోల్తా పడింది. దీంతో కారుతో పాటు కొంత నగదును వదిలేసి దొంగలు పారిపోయారు. రంగంలోకి దిగిన పోలీసులు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. శంకర్పల్లిలో కారు దోపిడీకి సంబంధించి కే పోలీసులు కీలక ఆధారాలు సేకరించారు. మరోపక్క నలుగురు నిందితులను అయితే మాత్రం అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి అంటే కారు అద్దాలు పగలగొట్టి దోపిడీకి పాల్పడినట్లు తెలుస్తుంది. వారి నుంచి కొన్ని వస్తువులను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. Likhitha.
Right, thank you. ఇప్పటికే ఈ శంకర్పల్లి దారి దోపిడీకి సంబంధించి పోలీసులు చాలా చురుగ్గా పనిచేస్తారని చెప్పుకోవచ్చు. ఆ కేసు జరిగిన వెంటనే కూడా వాళ్ళు అప్రమత్తమై టీమ్స్ గా విడిపోయి పూర్తి స్థాయిలో నిందితులను అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ కేసులో ఆ నిందితులు పక్కా ప్రణాళికతోటి డబ్బు ఎక్కడికి వెళ్తుంది, ఎవరెవరు ఆ యొక్క కారులో ఉంటున్నారు అనే వివరాలు కూడా పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాతనే ఈ యొక్క దారి దోపిడీకి పాల్పడ్డట్టుగానైతే అధికారులు గుర్తించిన పరిస్థితి నెలకొంది. అంతేకాకుండా వారి నుండి కొన్ని ఫోన్లను కూడా స్వాధీనం చేసుకోవడం, కారును స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి కూడా ఒక పక్కా ప్రణాళికతోనే ఈ యొక్క ఏదైతే దారి దోపిడీ ఉందో అది జరిగిందంటూ కూడా పోలీసులు స్పష్టం చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి ఇంకెవరున్నారు నిందితులు అనే వివరాలపైన కూడా ఆరా తీస్తున్నట్లుగా వారి యొక్క ఫోన్లకు సంబంధించి, వారి యొక్క వాట్సాప్ చాటింగ్ కి సంబంధించి కూడా పూర్తి డీటెయిల్స్ తీసి ఇంకా ఈ యొక్క కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎన్ని రోజుల ముందుగా ఈ యొక్క ప్లాన్ అనేది కొనసాగుతుంది అనే విషయాన్ని కూడా వాళ్ళు ఆ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదే విధంగా ఈ నిందితులు ఇంతకు ముందు ఏమైనా కేసులలో ఉన్నారా, ఇదే మొదటిసారా అనే విషయాలపైన కూడా ఆరా తీస్తున్నట్లుగా అనేది తెలుస్తుంది.
Right, thank you Likhitha.